అందుకే దేవుని పిల్లలు మనము నిజంగా ఒక వ్యక్తి స్వభావాన్ని బట్టి వీడు నిజంగా రక్షింపబడ్డాడా లేదని పరిశీలన చేయవలసి ఉన్నది. బహుశా అతడు బ్యాప్టిజం పొంది ఉండొచ్చును, బహుశా పరిశుద్ధాత్మ పొందినట్టుగా అన్య భాషలు మాట్లాడుతుండవచ్చును. ఎందుకంటే ప్రతి ఆత్మ కూడా పరిశుద్ధాత్మ కాదని. అందుకే దేవుడి ప్రభు యేసుక్రీస్తు స్వయముగా చెప్పాడు, వారి వారి ఫలాన్ని బట్టి ఏం చేయండి, చెట్టును మంచిదా చెడుదానని తీర్పు తీర్చండి. అర్థం అంటే అర్థం చేసుకోండి. ఫలము మంచిదైతే చెట్టు కూడా మంచిదే, ఫలము చెడ్డదైతే చెట్టు కూడా చెడ్డదే. ఒకవేళ ఒక వ్యక్తిలో వాడి క్రియలు మంచుకున్నట్లయితే వాళ్ళు ఉన్నది ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ అని గ్రహించాలి. ఒకవేళ అన్య భాషలో మాట్లాడుతున్నప్పటికి కూడా వాడి క్రియలు సరిగా లేకపోతే ప్రియులారా, వాడు ఏమాత్రం కూడా దేవుని సంబంధించిన వ్యక్తి కాదన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. అందరూ అబ్రాహాము బిడ్డలే, కానీ ఇస్మాయేలు లక్షణాలు వేరుగున్నాయి. అలాగనే కెతురా సంతతి, మీకు అది మీకు చెప్పాను లేదా, కానీ ఆ కెతురా సంతతి ఆరుగురు ఉన్నారు. ఆరుగురు యొక్క ఒక స్వభావాలు మీరు కాబట్టి డిక్షనరీ ఉంటే వారి యొక్క గుణాలు చూడండి, ఒక్కొక్క పేరును బట్టి వారి యొక్క అర్థాన్ని తీసి చూసినప్పుడు ఒక్కొక్కరి యొక్క స్వభావము శరీర సంబంధమైన స్వభావంగా మనకు కనబడుతుంది ప్రియమైన బిడ్డ. అందుకనే ప్రియులారా, వారి యొక్క స్వభావాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి వీరు నిజంగా వారసులు కాదు అని. కారణం ఏంటంటే వారి యొక్క జన్మలో ఏముంది? వ్యత్యాసం ఉంది. ఇస్సాకు ఏమో విశ్వాసాన్ని బట్టి వాగ్దాన ప్రకారము పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యం వలన జన్మించిన వ్యక్తి, వాగ్దాన పుత్రుడు. అందుకే అతని స్వభావము కూడా ఎంతో చక్కగా ఉన్నట్టుగా చూస్తాం. గొర్రెపిల్ల స్వభావం కలిగిన వాడుగా ఉండటం మనం చూస్తాం. పుట్టినప్పటి నుంచి హేళన చేయబడటం చూస్తున్నాం, అలాగే పరిహాసించబడడం చూస్తున్నాం, హింసింపడడం చూస్తున్నాం, అలాగే తండ్రికి పరిపూర్ణ విధేయుడిగా చూస్తున్నాం. ప్రియమైన పిల్లారా, ఇది ఇస్సాకు స్వభావం. ఇతడు నిజంగా నూతన సృష్టి, నిజంగా దేవుని బిడ్డ. అలాగనే సంఘంలో ప్రతి విశ్వాసి కూడా నూతన సృష్టి అనుభవం పొందిన వాడుగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. లేకపోతే ఈ దినము మనం కంపల్సరిగా వారికి హెచ్చరిక చేయవలసిన వారమైన దేవుని వాక్యము ద్వారా నూతన సృష్టిగా మార్చబడకపోతే ప్రియమైన పిల్లారా, ఏ మాత్రము కూడా దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు. అందుకే రక్షణ పొందిన విశ్వాసమే మనం కూడా ఇంకా ప్రాచీన స్వభావం మనలో పనిచేస్తూ ఉండవచ్చును. అవును, ఎందుకంటే ఇప్పటికీ మనలో ప్రాచీన స్వభావం అనేటువంటిది ఉంది, లేదా శరీరత్వం అనేది ఉంది. వాటిని మనం ఏం చేయాలి? పరిపూర్ణంగా జయించాలి. రక్షణ పొందిన విశ్వాసి యొక్క అనుభవం ఏమై ఉండాలి తెలుసా? రోజు రోజు కూడా నూతన పరచబడుతూ వెళ్ళాలి. అంటే రోజు రోజు నీలో ఉన్నటువంటి, మరి ఉదాహరణకి ఆ యొక్క ఇస్మాయిల్ స్వభావము కావచ్చు, కెతురా సంతోష్ గారి స్వభావం కావచ్చు, అంటే ప్రియులారా అడవి గారి స్వభావం కావచ్చు, లోబడిన స్వభావం కావచ్చు, ప్రియమైన పిల్లారా మిగతా ఏ స్వభావమైనా కావచ్చు, అవి మనలో పని చేస్తూ ఉంటుంది. అయితే వాటి జయిస్తూ దినదినము కూడా ఏం కావాలి? నూతన పురుషుడిగా మనోతత్వం పొందుతూ ఉండాలి, నూతనం పరచబడుతూ ఉండాలి. అందుకే దేవుని వాక్యం క్లియర్గా తెలియపరుస్తుంది ఏంటంటే, చూడండి ఎఫెసీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయ, రో క్షమించారు రోమి రాసిన పత్రిక ప్రియులారా పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చదివినప్పుడు కొన్ని మాటలు మనకు తెలియ తెలియపరచబడుతూ ఉంది, కొన్ని మాటలు మనకి కనబడుతూ ఉందండి. తీసిన వారు చదవండి ఎవరైనా సరే. పన్నెండు రెండు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన పరచబడటం వల్ల రూపాంతరం పొందుడి. ఇక్కడ అంటున్నాడు, రక్షణ పొందిన విశ్వాసులతో ఈ మాట చెప్తున్నాడు. మీరేం కావాలి? ఇంకా నూతన పరచబడాలి. అర్థమైందండి? మీ మనసులో ఇంకా ఇంకా మారాలి. చూడండి, చాలాసార్లు ఇలా అంటున్నారు, నేను మారిపోయాను, ఇంకేం మారాలి? నేను మారు మనసు పొందాను, బ్యాప్టిజం చేసుకున్నాను, పరిశుభ్రం పొందుకున్నాను, ఇంకా నేను చేస్తున్నాను, బాగానే ఉన్నాను అనుకుంటాం. ఇంకెందులో మారాలి? ప్రియ సహోదరి సహోదరా, నువ్వు మారవలసిన చాలా ఉంది.
నేను వాళ్ళకంటే బెటరు, వీళ్ళకంటే బెటర్ అనుకోవద్దు. నువ్వు యేసు ప్రభు కంటే బెటర్గా ఉన్నావా? అంత కూడా కాదండి, యేసు ప్రభు వలె ఉండాలని కోరుకుంటున్నాడు. యేసు ప్రభు బెటర్ ఎవరు కాలేరు. మన లెవెల్ ఎంతవరకు పెరగాలంటే యేసు ప్రభు వలె మారాలి. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, ప్రియులారా, శిష్యుడు గురువు వలె ఉంటే, బోధకుడు వలె ఉంటే చాలు. అర్థమైందా? దాసుడు యజమాని లాగుంటే చాలండి. ఆయన కంటే నువ్వు ఎక్కువ చేయవలసిన పని లేదు. అంటే నీ స్వభావం, నీ మనసు యేసు ప్రభు మనసు ఏ రీతిగా ఉందో అంత స్థితికి నువ్వు మారవలసినదై ఉంది ప్రియమైన బిడ్డలారా. అందుకే నూతన పచ్చ రూపాంతరం పొందండి. మీ హృదయ మీ స్వభావం రూపాంతరం చెందాలి అంటే పరిపూర్ణంగా మార్చబడిపోవాలి. అపోస్తలుడు పౌలు చెప్పిన రీతిగా నాయన జీవిస్తుంది ఎవరు తెలుసా? క్రీస్తే నాయన జీవిస్తున్నాడు, నేను క్రీస్తులాగా నడుచుకుంటున్నాను. ఆ లెవెల్కి ఏం కావాలి? నువ్వు మార్చబడేంత వరకు నువ్వేం కావాలి? నిద్రపోవడానికి వీలు లేదండి. అంతవరకు నువ్వేం చేయాలి? నీ యొక్క అంతరంగ స్వభావంను పరిశీలన చేసుకుంటూ దిన దినము కూడా ఏం మార్పు చెందవలసిన వారై ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం అండి. విశ్వాసి కావచ్చు, పరిచారకులు కావచ్చు, సండే స్కూల్ టీచర్స్ కావచ్చు, అలాగే ఎల్డర్స్ కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ప్రియులారా నిత్యము జరగవలసిన ఒక ప్రక్రియ. నిత్యము మనమనం పరిశీలన చేసుకున్నట్లయితే ప్రభు వాక్యాన్ని మనము అలాగే ప్రభుని మనకి ఒకవేళ చూసుకున్నట్లయితే ప్రియులారా మనం ఇంకా ఏ విషయంలో మారాలి? మనం చాలా తృప్తి పొందిపోతాం. బయట చేస్తున్న చాలండి, నాకంటే ఎవరు బాగున్నారు అని ఏం చేస్తాం మనమంతా మనం మనల్ని సమర్థించుకుంటాం. ప్రియమైన బిడ్డలారా, ఆత్మీయ విషయంలో ఎట్టి పరిస్థితి సమర్థించుకోవడం వీల్లేదండి. నువ్వు ఏ స్థాయికి ఎదగాలంటే ప్రభు వలె మార్చబడాలి. ఆయన ఉన్న ప్రేమ, ఆయన ఓర్పు, ఆయన సహనము, క్షమాపణ గుణము, అలాగే ఆయన ప్రయాసపడే గుణము, ఆయన చిత్తం చేసే స్వభావము, ఇంకెన్నెన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి ప్రియమైన. ఆ స్థితికి మారాలి. అలాగే ఆ స్థితికి మార్చడానికి ప్రయత్నం చేయవలసిన బాధ్యత ప్రేమ వారి ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరికి ఉందని ప్రేమపూర్వకంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, మీ మనసు నూతన రూపాంతరము పొందుడి అని దేవుని వాక్యం మనం చూస్తుంటున్నాం ప్రేమ ద్వారా. అలాగే ఎఫెసీ రాసిన పత్రిక నాలుగు ఇరవై మూడు కూడా చదువుదాం. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగు ఇరవై మూడు చదువుదాం.
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలిక సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. ఇక్కడ అంటున్నాడు నవీన స్వభావమును ధరించుకోండి. ధరించుకోవాలంట. అంటే కొత్త స్వభావం ఏం చేయాలి? మీరు ధరించుకోవాలి. ఏంటి ఆ నూతన స్వభావం తెలుసా ప్రియులారా? నీతి. ఏంటి నీతి అంటే ప్రియులారా? నీతిని జరిగించు ప్రతివాడు ఆయన సంబంధి అని దేవుని వాక్యం చెబుతుంది. అంటే ఆయన మూలంగా పుట్టినవాడు అని మనం దేవుని వాక్యం చూస్తాం. ఏంటి నీతి అంటే ప్రియమైన బిడ్డలారా? యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అందరికీ కూడా మేలు చేస్తూ వచ్చాడు. అర్థమైందండి? అందరికీ మేలు చేస్తూ వచ్చాడు. అలాంటి స్వభావము మనలో ప్రతి ఒక్కరూ ధరించుకోవాల్సిన వారని ఉన్నాం. అంటే మనం అందరికీ మేలు చేసేవారికి ఉండాలి, కానీ కీడు తలంచడం కానీ, కీడును బట్టి సంతోషించడం కానీ, కీడు జరిగించడం కానీ మన ద్వారా జరగకూడదు. అది నీతి అంటే ప్రియులారా. నీతిని జరిగించేవాడు ఆయన సంబంధి, లేదా ఆయన మూలంగా పుట్టినవాడు. నువ్వు యేసు ప్రభు పుట్టినవాడవైతే ఆయన స్వభావం మీద ఉంటుంది. ఆ స్వభావం నీతి అనే స్వభావం. నీతి మంతుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే అందరికి మంచి చేస్తాడు తప్ప కేవలం మంచి చేయడమే కాదు, ఆలోచనలో ఇతరులకు మంచి చేయాలని ఆలోచన ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకరి కీడు కానీ నష్టం కానీ జరగాలని ఏమాత్రం కోరుకోవడం అలాంటి ఆలోచన రాదండి. అలాగే విశ్వాసం మనము అంతరంగంలో నుంచి కూడా ఇతరులకు ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలని కోరుకోవడం మంచిది. అలాగే మేలు చేయడం మంచిది. అది దైవ స్వభావము, అది నీతిమంతుని యొక్క స్వభావం అన్న విషయాన్ని ఈ రాత్రికాల వాక్యం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అందుకే యేసు ప్రభుకి జీవితం చూసినప్పుడు ఆయన చనిపోయేంత వరకు కూడా ఎవరికి ఎలాంటి కీడు చేయడం మనము ఏమాత్రము చూడలేదు. ప్రియమైన సహోదరి సహోదరు, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలని ఈ యొక్క రాత్రికాశం దేవుని వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తూ ఉన్నాడు ప్రేమ. తర్వాత నీతియు యథార్థమైన భక్తి కావాలంట. ఏ భక్తి కావాలి? యథార్థమైన భక్తి కావాలంట ప్రియమైన పిల్లారా. వింటున్నారండి? ఏ భక్తి కావాలి మనకి? యథార్థమైన భక్తి కావాలి, వేషధారణ భక్తి కాదు. వింటున్నారా?
చాలాసార్లు మనలో వేషధారణ కనబడుతూ ఉంటుందండి. వింటున్నారా ప్రియులారా? ఏ భక్తి కనబడుతుంది? వేషధారణ. చాలా విషయాలు మనం దాచిపెట్టుకుంటాం. దేవుని కనబడకుండా కూడా దాచిపెట్టుకునే వాళ్ళు ఉంటాం. భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా, తల్లిదండ్రులకు తెలియకుండా, బంధువులకు తెలియకుండా, సంఘానికి తెలియకుండా, పాస్టర్కు తెలియకుండా, ఇలా ఎన్నెన్నో దాచిపెట్టుకున్న దాపరికం అనేది చాలా మట్టుకు ఉంటుందండి ప్రియమైన పిల్లారా. అయితే మనం యథార్థవంతులుగా ఉండాలని దేవుని కోరుకుంటాడు. భక్తిని భక్తి ఎలా ఉండాలి? యథార్థమైన భక్తి అంటే దాపరికమైన జీవితం. అంటే దారుణమైన జీవితం ఉంటే దాని ఉండాలంటే అర్థమేంటి తెలుసా ప్రియులారా? నువ్వు యథార్థంగా నడుచుకోవాలనేది అర్థం. నువ్వు యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా నడుచుకుంటే ఏ సమస్య దాచిపెట్టిన పని లేదు. ఉదాహరణకి ఆదమవలు దిగంబరులుగా ఉన్నారు, వస్త్రాలు లేవు వాళ్ళకి. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు దాచిపెట్టుకుని ఏమీ లేదండి. దేవుడు చెప్పి చెప్పినట్టుగా నడుచుకుంటున్నారు అంతే. అందుకే వాళ్ళు సిగ్గుపడవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు. ఈ దినాలు కొన్ని చాలా విషయాల్లో మనము భయపడుతూ ఉంటాం. అయ్యో ఇది తెలిసే ఎట్లాగో, ఇది తెలిసే ఎట్లాగో, అది తెలిసే ఎట్లాగని ఏం చేస్తాం? భయపడుతూ ఉంటాం. అంటే దాని అర్థము నీలో ఏదో ఏముంది, దాపరికం ఉంది. మనుషులకి తెలిస్తేనే ఏమో అయిపోతే భయపడితే, సిగ్గుపడుతుంటే నేను ప్రభు దగ్గర ఎలా నిలబడతాను చెప్పండి? మనుషులకే భయపడుతుంటే, మనుషుల ముందు రావడానికే మనం భయపడుతుంటే, మనుషులకే విరోధంగా మనము పొరపాటు చేసి దాన్ని సరి చేసుకోకుండా ఒప్పుకోకుండా మనం జీవించినట్లయితే రేపు ప్రభు ముందు ఎలా నిలబడతాం చెప్పండి? ప్రభు అయితే హృదయ రహస్యం అంటే బయట తీసుకొచ్చి చెప్తాడంట. కీర్తనకారుడైన దావీదు అంటాడు, ప్రభా నీ ముఖ కాంతిలో రహస్య పాపములు కనబడుచున్నది అంటున్నాడు. ప్రియమైన బిడ్డ సహోదరి సహోదరులారా, దేవుని యథార్థత. అందుకే ఆయన ఆరాధించే వారు ఎవరు ఎవరు ఎలా ఆరాధించాలి? ఆయన్ని యథార్థముగా ఆరాధించే వాళ్ళు కావాలంట, వేషధారణతో కాదండి. చర్చికి వచ్చే మాత్రం మాత్రం భక్తి పరుల వల్ల నటించడం కాదు. దేవుని ఉదయంతరం చూస్తున్నాను, నీ ప్రవర్తన చూస్తున్నాను, నీ అడుగుజాలు చూస్తున్నాను.
మనం నూట ముప్పై తొమ్మిది కీర్తన చదివినట్లయితే మనం లేచుట, కూర్చుండుట, పడుకునుట, ఆలోచన పుట్టక మునిపే అన్నీ అని చూస్తున్నాడంట. ఆయన దాచిపెట్టే దేవుడు. అందుకే యథార్థ ఉదయం ఏం చేయాలి? మనం ఏదైనా ఒప్పుకోవాలి. మనుషులకు విరోధంగా చేసిన మనుషులతో ఒప్పుకోవాలి, దేవునికి విరోధంగా చేసి వేరే ఒప్పుకోవాలంటే ప్రేమ హృదయాంతరం నుంచి సరి చేసుకోవాలి. ఎందుకంటే హృదయ రాశి మిగిలిన వాడు మన ప్రభు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరా, నీ కాదు యథార్థమైన భక్తి కావాలి, కానీ ఏవో దాచిపెట్టుకున్న భక్తి ఏమాత్రం కాదని. ఒకవేళ నువ్వు దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావంటే, ఏదో తెలిస్తే భయపడతావు, ఏదో జరిగిపోద్దని భయపడుతున్నావంటే ప్రియమైన పిల్లారా, నువ్వెవరు తెలుసా ప్రియమారా, ఏదో పొరపాటు నీలో ఉంది అని అర్థం చేసుకోవాలన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆదాము ఎప్పుడైతే దేవుని విరోధంగా పాపం చేశారో వారు భయం వచ్చింది. దాచి దా దాచుకోవడానికి దాచిపెట్టుకో దాచుకోవడానికి దాచిపెట్టుకోవడానికి ప్రియులారా ప్రయత్నాలు జరిగాయి. అలాంటి స్థితి మనకొద్దు. ప్రభు దగ్గర ఉన్నప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మనం ఒప్పుకుందాం ప్రియులారా, ఉన్నది ఉన్నట్టుగా నడుచుకుందాం ప్రియులారా. ఏమో భయం లేని జీవితం జీవిద్దాం ప్రియులారా. నీతిమంతుడు సింహంలాగా ఉంటాడంటే బైబిల్ చెప్తుంది. నువ్వు నీతిమంతుడు అయితే నీతి మనం దేనికి భయపడవలసిన పని లేదు. ఎవరిని ఏం చెప్పుకుంటారని భయపడవలసిన పని లేదు, ఎవరు అవమానపరచని భయపడలేదు భయపడవలసిన పని లేదు, ఎవరు చిన్న చూపు చూసని భయపడలేదు, ఎవరు ఏమనుకుంటారని భయపడవలసిన లేదు. కానీ నీ మటుకు నువ్వు యథార్థమైన జీవితం జీవించడం నేర్చుకోవాలి. నీ మటుకు నీవు ప్రియులారా దాపరికమైన జీవితాన్ని ఉండటానికి అంటే ఉన్నది ఉన్నట్టుగా బతకడం నేర్చుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం నేర్చుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా నడవటం నేర్చుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా బ్రతకడం నేర్చుకోవాలి. కానీ ఎవరికో గురించి ఆలోచించడం, ఎవరికో భయపడటము, ఎవరో ఏమైనా అనుకుంటారని దాచిపెట్టుకునే జీవితం నీ జీవితం ఉండడానికి వీలదని ఈ వాక్యం ద్వారా మనకి బట్టి హెచ్చరిక చేస్తున్న ప్రియులారా. కాబట్టి నీతి యథార్థమైన భక్తిని ఏం చేయాలి మనము ధరించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది ప్రియమైన పిల్లారా. అలాగే మూడవ అధ్యాయం కొలొస్సయులకు రాసిన పత్రిక ఐదవ వచనం చదువుదాం. మూడు ఐదు ప్రియమైన పిల్లారా, ముఖ్యమైన కొలొస్సయులకు రాసిన మూడు పది, కొలొస్సయులకు రాసిన పత్రిక మూడు పది. ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక నూతన పరచబడినట్లు నవీన స్వభావము ధరించు. ఇక్కడ కూడా ఏమన్నాడండి ప్రియులారా, ప్రాచీన స్వభావం ఏం చేయను, విడిచిపెట్టు. ఒకటి విడిచిపెట్టాలి, ఒకటి ధరించుకోవాలి. ప్రియమైన పిల్లారా, నీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకోకుండా నవీన స్వభావం ధరించుకోలేవు. ప్రాచీన స్వభావం ఏముంది అంటే ఇంకా పాత గుణ లక్షణాలు ఏమున్నాయి?
ఒకసారి పరిశీలన చేసుకొని వాటిని పరిత్యజించాలంట. దాన్ని ఏం చేయాలి? నువ్వు విడిచిపెట్టేసేయాలి. నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా ఏం చేయాలి? ఈ నవీన స్వభావాన్ని ధరించుకునే వారుగా ఉండాలి. ధరించుకున్న విశ్వాసం ఉండాలండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, ఎఫ్రాయిం యొక్క గోత్రములో ప్రియులారా ఉన్నటువంటి ఒక గుంపు ప్రజలు ఎవరంటే ప్రియులారా ఎవరండి? సుతల. అర్థమైందండి? అంటే నూతన పరచబడినటువంటి వ్యక్తి. అలాగే సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నూతన పరచబడిన వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు క్లియర్గా హెచ్చరిక చేస్తుంది. కాబట్టి ప్రియమైన పిల్లారా, దేవుడు ఈ దినమున ఎఫ్రాయిముకు మొట్టమొదటి కుమారుడు ఒక స్వభావం ద్వారా మనం కూడా ప్రతి ఒక్క నూతన పరచబడినటువంటి వారముగా ఉండాలనే దేవుని ఉద్దేశం. దేవుని సంఘం అనగా సంఘంలో ప్రతి విశ్వాసి కూడా నూతన పరచబడిన వారుగా ఉండాలి. నూతన స్వభావం ధరించుకున్న వారుగా ఉండాలి. ఆ నూతన స్వభావం ధరించుకున్న వారు మాత్రమే పరలోకంలో ఉండబోయేది. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి ప్రియమైన పిల్లారా, ఈ రాత్రికాల సమయంలో మనము నూతన పరచబడ్డామా? నూతన పరచబడుతూ ఉన్నామా? నూతన స్వభావం ధరించుకున్నామా? పాతవి ఇంకా ఏమున్నాయి? పాత స్వభావం ఏముంది ఇంకా అని మనం మనం పరిశీలన చేసుకొని చక్క చేసుకుందాం. దేవుని వాక్యమును దీవించును గాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం. పరలోకపు తండ్రి నీకు స్తోత్రం. చీమల దైవమానికి స్తోత్రం. పరిశుద్ధ తండ్రి నీకు స్తోత్రం. పరలోక పితానికి స్తోత్రం. జీవముల దైవమానికి స్తోత్రం. సర్వశక్తిగల దైవమానికి స్తుతులు. పరిశుద్ధుడానికి స్తోత్రం. పరలోకపు తండ్రి నీకు స్తుతులు. జీవముల దైవమానికి స్తోత్రం. సర్వశక్తిగల దైవమానికి స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం. పరలోకపు తండ్రి నీకు స్తుతులు. జీవముల దైవమానికి స్తుతులు. సర్వశక్తిగల దైవమానికి స్తోత్రం. పరిశుద్ధ దైవమానికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి దైవమానికి స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తుతులు. పరలోకపు తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధ దైవమానికి స్తుతులు. పరిశుద్ధ దైవమానికి స్తోత్రం. సర్వశక్తిగల దైవమా స్తుతులు. పవిత్ర దైవమానికి స్తోత్రం. సర్వశక్తిగల దైవమానికి స్తోత్రం. జీవముల దైవమానికి స్తోత్రం. సర్వశక్తిగల దైవమా స్తుతులు. పవిత్ర దైవమానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. హల్లెలూయా. Thank you Jesus. Thank you Lord. పరిశుద్ధమైన తండ్రి, జీవముల దైవమా, నీ బంగారు పరిశుద్ధ నామ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఎఫ్రాయిం యొక్క అయా కుమారుడు ఏంటంటే ప్రభా స్తోత్రములు, మొట్టమొదటి కుమారుడు గురించి నేర్చుకునే కృప ఇచ్చారు ప్రభా. అయ్యా.
ఎఫ్రాయిం యొక్క సంతతిలో మొట్టమొదటి గుంపు ప్రభ తండ్రి నూతన పరచబడిన వారి గుంపుగా చూస్తున్నాం. ఆ రీతిగా సంఘంలో మేమందరం కూడా ప్రభు నూతన సృష్టిగా మార్చబడ్డకై, దీని నూతన పరచబడ్డకు నీ గొప్ప కృప చూపించండి. సహాయం చే నూతన స్వభావం ధరించుకొని జీవించుటకై కృప చూపించడం. నీతియు యథార్థమైనటువంటి భక్తిని కలిగిన వారుగా, నూతన స్వభావం ధరించుకున్న వారుగా, నూతన పరచబడిన వారుగా, నూతన సృష్టిగా మేము నీ ఎదుట ఉండుటకు కృప చూపించండి. దీన్ని నూతన పరచబడికి సహాయం చేసి మేము పొందమని సహాయం చేయమని, ఇప్పుడు నేను ప్రతి ఒక్కరిని దీవించమని డాక్టర్ తిరిగి కాసుకుని కృపా సమర్పించమని నేను అమ్మాయిని తెచ్చుకోమని సమస్యను సమర్పిస్తాను. యేసు వైపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమి, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మక సహవాసం ఇప్పుడు వచ్చిన మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన డాక్టర్ పరి తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసు వందనాలు. ప్రైజులో ప్రైజులో అందరికీ ప్రభు మీకు అందరికి తోడే తోడై ఉండును గాక.